హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP agritech YouTube channel. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు ఆ, తెల్లదోమ, అదేవిధంగా ఏకే టైం రెండు రకాల ముడతకు సంబంధించి, అదేవిధంగా దాని కాంబినేషన్లో ఆ, పౌడర్ రూపంలో మనం ఈ పూత రాలకుండా, అలాగే పండాకు సమస్య కానీ వేరే సంబంధించిన బూజు తెగులుకు సంబంధించిన మందులు కానీ ఒక టెక్నికల్, ఆ, రెండు టెక్నికల్లో మనం మార్కెట్ మార్కెట్లో ఈరోజు తీసుకురావడం జరిగింది. అవి ఎట్లా పనిచేస్తాయి, ఏ విధంగా పనిచేస్తాయి, ఆ, ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలని దాని గురించి ఈరోజు కంటెంట్ అండి. ఆ, వీడియో పూర్తి వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మధ్యలో స్కిప్ చేసినట్టయితే మీకు అరకొర ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఓ టెక్నికల్ మనం కలుపుకునేటప్పుడు అది ఎట్లా పనిచేస్తుంది అనేది, ఏ ఏ టెక్నికల్ దేనికోసం పనిచేస్తుంది అనేది మినిమం కొంచెం ఆ, దృష్టి సారించి ఆ, తెలుసుకుంటే మంచిది. అది దేని గురించి పనిచేస్తానని చెప్పకుండా పక్క రైతు కొట్టిండు కదా మనం కొట్టాలన్న తాటుతో కనుక పోయినట్టయితే మనకు అది పనిచేయకపోగా దానివల్ల ఇంకా వేరే సైడ్ ఎఫెక్ట్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆ, ఇట్లాంటి మందులు మనం మన కంటెంట్ రూపంలో ప్రతి ఒక్కటి కూడా మనం మన JP agritech ఆ, యూట్యూబ్ ఛానల్ తరపున రైతులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి, ఏ పంట అయినా కానీ మిర్చికి స్పెషల్గా మిర్చిలో వచ్చే సమస్యలు ఏంటి, అవి ఎట్లా ఎదుర్కోవాలి, ఎంత మోతాదులో ఏ మందు స్ప్రే చేసుకుంటే, ఏ టయాలో స్ప్రే చేసుకుంటే మనకు దిగుబడి వస్తుంది, ఎంత మోతాదులో కింది ఎరువులు ఇచ్చుకోవాలన్న దాని గురించి మనం ప్రతిదీ కూడా మన ఛానల్లో చెప్పుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ముందుగా ఆ, రెండు మందులు తీసుకురావడం జరిగింది. వీడియోలో పోయే ముందు ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తోటి రైతులకు కంపల్సరీ షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం ఉంటుంది. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చీప్ అండ్ బెస్ట్లో మనం ఒక రెండు మందులు తీసుకురావడం జరిగింది. ఒక మూడు నాలుగు వందలలో ఒకటి, ఆరేడు వందలలో ఒకటి, మొత్తం వెయ్యి రూపాయల లోపే ఒక ఎకరానికి మనం బెస్ట్ కాంబినేషన్ తెల్లదోమ, కింది ముడత, ఆ, పై ముడతతో పాటు తెల్లదోమ సమర్థవంతంగా రెక్కల దోమ, తల్లిదోమ ఏదైతే ఉందో గుడ్లు పెట్టి ఆ, పిల్లలు చేసేది ఏదైతే ఉందో దాన్ని తెల్లదోమ, వైట్ ఫ్లై అంటారు. అట్లాంటి దాని గురించి మొత్తం పూర్తిగా సమూలంగా ఆ, నాశనం చేసే టెక్నికల్ మనం తీసుకురావడం జరిగింది. ఒకే టైంలో కాంబినేషన్లో తక్కువ రేట్లో మనం ఈ పక్షిక నాకు అంటారు కొన్ని కొన్ని ఏరియాలో సుక్క తెగులు అట్లాంటి దానికి సంబంధించింది మనం ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది ఎం ఫార్టీ ఫైవ్. ఇందులో వచ్చేసి టెక్నికల్ వచ్చేసి mancozeb seventy five seventy five percent W P రూపంలో దొరుకుద్ది. ఇక్కడ చూసుకున్నట్టయితే డైఫెన్థ్యూరాన్ డబ్ల్యూపీ రూపంలో మనకు ఈ ఎగ అగాస్ అదమా కంపెనీలో అగాస్ అనేది ఉంటుంది. మనం తక్కువ రేట్లో తీసుకున్నాం. ఇందులో చాలా రకాలు ఉంటుంది, సింజెంటాలో కూడా ఉంటుంది ఇది, ఈ పెగాసస్ అనేది. మనం కాకపోతే ఇందులో అగాస్ అనేది మనం తీసుకోవడం తీసుకురావడం జరిగింది. ఇందులో డైఫెన్థ్యూరాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఇది తెల్లదోమ, రెక్కల దోమ, అలాగే పురుగు పనిచేయదండి. ఇది ఓన్లీ ఎగిరే దోమలు నల్లి కానీ బ్లాక్ త్రిప్స్ కూడా ఎనీవే పనిచేసే అవకాశం ఉంటుంది. ఇవి రెండు కనుక ఇది ఒకటి వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు స్ప్రే చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ కేజీ కనుక తీసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదండి. ఈ మ్యాంకోజెబ్ కనుక ఇప్పుడున్న స్టేజ్లో ఈ స్టేజ్లో అరవై రోజుల ప్లాంటేషన్ ఎవరిదైతే ఉందో వాళ్ళు కనుక స్ప్రే చేసుకున్నట్టయితే చేను మంచిగా బ్లాక్గా రావడం జరుగుద్ది. అలా అదేవిధంగా ఈ ఫంగిసైడ్ అంటే ఫంగస్కు సంబంధించిన ఏది ఉన్నా కానీ ఈ ఎం ఫార్టీ ఫైవ్ మ్యాంకోజెబ్ అనే టెక్నికల్ ఉండడం వల్ల ఈ ఫంగస్ సంబంధించిన సంబంధించిన ఈ ఈ రోగాలన్నీ కూడా ఈ చుక్క తెగులు అలాంటి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా నిర్మూలించే అవకాశం ఉంటుంది. మనకు ఇంకొకటి ఏంటంటే ఈ తెల్లదోమ ఎక్కువ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు వైరస్ అంటే కుచ్చులు కానీ పిచ్చిరి పిచ్చిరి ముడతలు అంటే తోక ఆకులు లెక్కన అట్లాంటివి రావడం కూడా జరుగుద్ది. ఇట్లాంటివి మనం ఒక్కసారి మనం న్యూట్రియన్స్ ఇచ్చుకుంటాను, ఒకసారి ఇట్లా టెక్నికల్ కనుక మనం స్ప్రే చేసుకున్నట్టయితే మొక్క అనేది ప్రతిదానికి కూడా ఏదన్నా వాతావరణంలో ఏదైనా తేడాలు వచ్చినప్పుడు కూడా మనం అన్ని విధాలుగా మనం మొక్కని ప్రిపేర్ చే చేసి ఉంచుతున్నాం కాబట్టి మొక్క కూడా ఏదైనా వర్షాలు కానీ అధిక చలి కానీ అధిక ఎండ నుంచి కానీ మనం ఇట్లాంటి మందులు కనుక మార్చుకుంటూ స్ప్రే చేసుకున్నట్టయితే ప్రతి ఒక్క దానికి కూడా సిద్ధంగా ఉండడం జరుగుద్ది. మొక్క మొక్క ఎప్పుడైతే దృఢంగా ఉంటుందో మనకు కూడా పంట ఆరోగ్యంగా రావడం జరుగుద్ది, దిగుబడి కూడా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుందండి. మన ఛానల్ ద్వారా ఇట్లాంటి వీడియోలు కనుక మీకు మరిన్ని కోరుకున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో ఈరోజు. బాయ్.